తిరుమల శ్రీవారి సన్నిధిలో భక్తులు కానుకలు సమర్పించుకునే హుండీ ఏర్పాటుకు ఉపయోగించే పంచలోహాలతో తయారు చేయబడిన కొప్పెర గంగాళంను కొప్పెర వంశస్థులైన సాయి సురేష్ కుటుంబ సభ్యులు గురువారం తిరుమల శ్రీవారి ఆలయానికి విరాళంగా అందజేశారు. తిరుపతి జిల్లా కాలూరు సమీపంలోని కొప్పెర వాండ్లపల్లికి చెందిన కొప్పెర వంశస్థులు తిరుమల శ్రీవారి సన్నిధిలో భక్తులు కానుకలు సమర్పించుకునే హుండీ ఏర్పాటు చేసేందుకు ఉపయోగించే పంచలోహాలతో తయారు చేయబడిన కొప్పెర గంగాళాన్ని పద్దెనిమిదవ శతాబ్దం నుండి శ్రీవారి ఆలయానికి విరాళంగా అందజేయడం ఆనవాయితీ. అందులో భాగంగా గురువారం రాత్రి కొప్పర వంశస్థులైన ఎనిమిదవ తరానికి చెందిన సాయి సురేష్ కుటుంబ సభ్యులు కొప్పరవాండ్లపల్లి నుంచి పంచలోహాలతో తయారు చేయబడిన కొప్పర గంగాళంను తిరుమలకు తీసుకువెళ్లారు. అందులో భాగంగా ముందుగా స్థానిక వినాయక స్వామి ఆలయంలో గ్రామస్తుల సమక్షంలో కొప్పర గంగాళానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వాహనంలో కొప్పర గంగాళంను తిరుమల ఆలయానికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా సాయి సురేష్ మాట్లాడుతూ పద్దెనిమిదవ శతాబ్దం నుంచి కూడా తమ పూర్వీకులు శ్రీవారి ఆలయానికి కొప్పర గంగాళాన్ని అందిస్తున్నారని చరిత్ర ద్వారా తెలుసుకోవడం జరిగిందన్నారు. అదే వంశం ఎనిమిదో తరానికి చెందిన తాను రెండు వేల పదహారు నుంచి ప్రతి సంవత్సరం కొబ్బరి గంగాళాన్ని తిరుమల శ్రీవారి ఆలయానికి అందిస్తున్నామని తెలిపారు.
గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు.
అదంటే
వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీత.
దేవుడి ఉండి ఉండి లేపో. ఇంకా కొంచెం, అది ఇంకా కొంచెం అంతే.
పడుతుంది దానికి గోతం పెట్టద్దా?
ఏం పడ ఏం ఇబ్బంది లేదు తమ్ముడు. ఒక్క నిమిషం ఇటు తిప్పుకో.
ఓం నమో వెంకటేశాయ. కొప్పెర సాయి సురేష్ అని నేను ఈ ఊర్లో కొప్పెర పూజ ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి కొప్పెర గంగాళాన్ని తిరుమలకి ఇవ్వడం ఆనవాయితీ. మేము కొప్పెర వంశస్థులు, కొప్పెరలపల్లి మా ఊ పూర్వీకుల ఊరు కాబట్టి మేము ఈ ఊరు నుంచే కొప్పెరని తీసుకెళ్తూ ఉంటాం ప్రతిసారి. అది మా ఆచారం.
ఎన్ని సంవత్సరాలు
తీసుకెళ్ళి తిరుమల శ్రీవారి శ్రీవారికి ఇవ్వడం జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాలు కదా?
ఇప్పటికీ గత రెండు వందల సంవత్సరాలు అయింది ఉండి పెట్టి. ఈ రెండు వందల సంవత్సరాలుగా మా పూర్వీకులు ఇస్తున్నారు. ఇప్పుడు మేము ఎనిమిదో తరము, ఇప్పుడు నేను ఇస్తున్నాను.
ఎత్తు.
మాదే ఎలకబీలు అసలు మేడం. పిల్లేరు దగ్గర ఎలకబీలు, వీరాన్ రెడ్డి పులిచెర్ల దగ్గర అసలు మాది. ఆ.